Bhoomaiah, 61 years old woman, old age woman. She doing road పక్కన రోటీస్ అమ్ముకొని బతికేట ఆమె. అయితే ఈమెకు అలవాటు ఉంది, టాడీ షాప్లో టాడీ తాగడం అలవాటు. దాని ప్రకారము ఆ 22nd నాడు ఆమె కళ్ళు తాగడానికి కొరకు టాడీ షాప్లోకి వెళ్ళారు. తాగుతుంటే ఇద్దరు అపార్ట్మెంట్స్ వచ్చేసి, ఒక లేడీ అండ్ జెంట్ ఇద్దరు కలిసి వచ్చేసి ఆమె పక్కన కూర్చుని తాగి ఆమెను తీసుకొని కారు తీసుకుపోయి ఆమె దగ్గర నుంచి ఉన్న గోల్డ్ ఐటమ్స్, సిల్వర్ ఐటమ్స్ తీసుకుని అని చెప్పేసి ఆమె కంప్లైంట్ ఇచ్చింది. దాని మీద rigorous efforts of the Pet Basheerabad police దాన్ని ట్రేస్ చేశారు. వాళ్ళిద్దరిని పట్టుకున్నారు. వాళ్ళ డీటెయిల్స్ ఏంటంటే, accused Dundugula Mallesh, Dandugula Mallesh son of late Balaiah, 36 years age, Vaddera caste. తర్వాత Dandugula Lakshmi alias Lalitha, wife of Dandugula Mallesh. వీళ్ళు పట్టుకున్న వీళ్ళిద్దరు భార్యాభర్తలు. వీళ్ళకు వేరే ఇది ఉంది. ఈమె భార్య తన భర్తను వదిలేసి పిల్లలతో పాటు ఈయనతో ఉంటుంది. భర్త కూడా ఆల్రెడీ ఆయనకు వేరే మ్యారేజ్ అయితే ఆయన కూడా వదిలేసి వీళ్ళు ఇద్దరు కలిసి ఇప్పుడు ఉంటున్నారు. They doing vegetable business, వెండర్గా పనిచేస్తారు. మన వీళ్ళు వచ్చేసి మన ఎఫర్ట్ చేసి పట్టుకున్న దీంట్లో టెక్నికల్గా అది ఏంటంటే, వాళ్ళు వ్యాన్ తీసుకుని చెప్పేసి, వ్యాన్లో తీసుకొని అని చెప్పేసి అంటే వ్యాన్ నెంబర్ తీసుకొని దానిపైన ఎఫర్ట్స్ పెట్టేసి ముందు వ్యాన్ కనుక్కున్నారు. వ్యాన్ కనుక్కొని వ్యాన్ యొక్క ఓనరు చెప్పిన దీని ప్రకారము ఆయన వాళ్ళ ఫ్రెండ్ ఆయన ఈ దండుగుల మల్లేష్, ఆయన 4 రోజుల కొరకు వెహికల్ తీసుకోదని చెప్పేసి తీసుకుని వచ్చాడు. దాంట్లో ఆ వెహికల్తో ఇది క్రైమ్ చేశారు. ఆయన ఎక్కడ ఉన్నాడంటే వెజిటబుల్ బిజినెస్ అని చెప్పేసి తెలిసింది. అక్కడికి వెళ్ళేసి చూశారు. దాని మీద కూడా వాళ్ళు ఎఫర్ట్ చేసేసి వాళ్ళిద్దరిని పట్టుకోవడం జరిగింది. దాంతోపాటు ఏదైతే ఈమె విక్టిమ్ లాస్ అయిన గోల్డ్ ఏదైతే ఉందో 1.5 1.4 grams ఇది ear tops and nose pins plus 15 grams వచ్చేసి, సారీ, 15 తులాస్ సిల్వర్ యాంక్లెట్స్, అవి కూడా వాళ్ళు చెప్పిన కన్ఫెషన్ చేశారు. దాని ప్రకారం లీడ్ చేసుకుని తీసుకుపోయి వచ్చేసి రికవర్ చేసుకుని వచ్చారు. వాళ్ళ ఇంట్లో దాచిపెట్టుకున్న ఈ ఐటమ్స్ సీజ్ చేసుకుని వచ్చారు. ఓకే, ఇది
అంటే ఏ కళ్ళు కంపల్లో తాగారు సార్? అంటే వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకెళ్ళారు? ఎక్కడ లొకేషన్?
ఎక్కడ ట్రేస్ అయింది?
లొకేషన్ ట్రేస్ అయింది. వీళ్ళు వచ్చేసి జయరామ్ నగర్ కాలనీలో కుత్బుల్లాపూర్ దీంట్లో టాడీ కంపౌండ్లో వీళ్ళు కళ్ళు తాగుతూ ఉంటే వీళ్ళు వచ్చారు. దీంట్లో బ్యాక్గ్రౌండ్ ఏంటంటే వీళ్ళిద్దరూ జల్సాలకు అలవాటు పడిపోయి కళ్ళు ప్లస్ టాడీ తాగడానికి అలవాటు పడిపోయి ఉంటారు. దానికి వాళ్ళ దగ్గర ఈ ఏదైతే వెండర్ పనిచేస్తారో వెజిటబుల్ దీంట్లో బిజినెస్, దానికి డబ్బులు సరిపోవు. అయితే ఏం చేయాలని చెప్పేసి ఇద్దరు కొలుడైపోయి ఒక ప్లాన్ వేసుకుంటారు. దాని ప్రకారం ఏంటంటే ఎవరి దగ్గరైనా దొంగతనం చేసేసి ఇది ఎర్న్ చేసుకొని అంటే ఎంజాయ్ చేయడానికి వరకు వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. దానిలో భాగంగానే ఆమె పక్కన పోయి కూర్చున్నారు. వీళ్ళు కూర్చుని ఇది మాట్లాడుతూ ఉన్న మాట మాట కట్టుకొని వాళ్ళ క్లోజ్నెస్ అయిపోయి, అయితే ఆమె ఏం చేస్తామని చెప్పేసి అంటే నేను రోడ్ సైడ్ జొన్న రొట్టెలు చేసుకొని బతుకుతున్నాను, భర్త లేడని చెప్పేసి ఆమె చెప్తే, అయితే మా దగ్గర రెస్టారెంట్ మంచి పెద్దది ఉంది, రోజుకు 3000 రూపాయలు ఇచ్చారు, సింపుల్ పని, ఓన్లీ ప్యాకింగ్ చేసి ఇస్తే చాలు మీకు 3000 రూపీస్ పర్ డే వస్తుందని చెప్పేసి ఆమెకు మాయమాటలు చెప్పేసి చెప్తే ఆమె సరే నేను కూడా వస్తానని చెప్పేసి వెళ్తే ఆ రిమైనింగ్ వాళ్ళు పక్కనున్న వాళ్ళు కూడా వద్దని చెప్పేసి అంటారు. వద్దంటే కూడా ఆమె వినకుండా వీళ్ళతో పాటు వచ్చేస్తుంది. అయితే ఈ కంప్లైంట్ ప్రకారం వాళ్ళు ఏదో మత్తు మందు కలిపారని చెప్పేసి అన్నారు. కానీ వాళ్ళు మధ్యలో ఇంకా లిక్కర్ ఇక్కడ తాగిన టాడీ కాకుండా వేరే దారిలో ఇంకొక వైన్ తీసుకున్నారు. తీసుకుని దాంట్లో ఆమెను కన్జ్యూమ్ చేయించారు. వీళ్ళు తీసుకుని ఆమె అన్కాన్షియస్ స్టేటస్లో ఉన్నప్పుడు ఈ లేడీ ఎవరైతే ఉన్నారో అక్యూజ్డ్, ఆమె ఒంటిపైన ఉన్న ఈ నగలు అవి తీసేసుకొని యాంకర్ తీసేసుకొని అన్నోన్ అంటే ఐసోలేటెడ్ ఏరియాలో జవహర్ నగర్ ఏరియాలో వాళ్ళను డ్రాప్ చేసి రావడం జరిగింది. తర్వాత good evening, welcome to press meet. We received one complaint on 23, 22, 22/3/24. One complaint వచ్చేసి వీళ్ళు 2016లో ఒక కేసు అయింది, సేమ్ ఇట్లనే థెఫ్ట్ కేసు, అది కాంప్రమైజ్ అయింది లోక్ అదాలత్లో. తర్వాత 22లో కూడా ఒక దొంగతనం కేసు అయింది. ఇది తిరుమలగిరి, రెండు కూడా తిరుమలగిరి పోలీస్ స్టేషన్ అయింది, రెండు కూడా లోక్ అదాలత్లో అవి కాంప్రమైజ్ అయింది అంట. కాబట్టి వీళ్ళు ఆ దొంగతనం ప్లాన్ చేసుకోవాలని చెప్పేసి ఈ ప్లాన్లో ఉన్నారు. ఆధ్వర్యంలో డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ నరసింహరాజు ఆయన ఎఫర్ట్స్ పెట్టుకొని ఆయన యొక్క టీము ఎస్ఐస్ ప్లస్ కానిస్టేబుల్స్ ఎస్ఐ నరసింహులు, తర్వాత రాజా.